ముందుకు దృష్టి ఉంచుట. నా నర్సు చదువు అయిపోయిన తరువాత అక్కడ క్రైస్తవ నర్సుల అవసరముండుట చేత అక్కడనే ఉండిపోయి ఉత్తర భారతదేశంలో అదే ప్రదేశంలో పనిచేయుచూ ఉన్నాను. నాకు అక్కడ ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉద్యోగం వచ్చినది. మేము తరచూ అక్కడ గ్రామములకు వెళ్తూ ఉండేవారము. అలా వెళ్ళుట అలసట తెప్పించినా సంతోషకరంగా ఉండేది. అక్కడ ప్రతి ఒక్క రోజు నేను పనితోనే తీరిక లేకుండా ఉండేదానిని. అక్కడ ప్రజలను నేను సేవించేదానిని మరియు వారికి దేవుని గురించి చెప్పటానికి ఇష్టపడేదానిని. ప్రతి నెల నా తల్లిదండ్రులకు కృతజ్ఞతా సూచకంగా కొంత డబ్బు పంపుతూ ఉండేదానిని. ఉత్తర భారతదేశంలో ప్రభువు పనికి కొంత సొమ్ము ఇస్తూ ఉండేదానిని. అలాగే కొంత సొమ్మును ఎప్పటికైనా అవసరానికి లేక నా వివాహమునకు పొదుపు చేయగలుగుచూ ఉండేదానిని. నా వంటను నేను చేసుకునేదానిని, నా బట్టలు నేను ఉతుక్కునేదానిని. అలాగున నా వ్యక్తిగత ఖర్చులను నేను చాలా తగ్గించుకున్నాను. నేను ఎక్కువగా ఎప్పుడూ వేసుకుని ఉండే నర్సు నర్సులు వేసుకునే బట్టలు నేను క్రొత్తగా వచ్చే ఫ్యాషన్ల గురించి ఆలోచించకుండా చేసేవి. నా తండ్రి ఇప్పుడు తిరిగి నా జీవితంలోనికి ప్రవేశించుటకు ప్రయత్నించుచుండెను. ఇన్ని సంవత్సరాలు ఆయన నన్ను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు నేను డిగ్రీ చదివి సంపాదిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు నన్ను విదేశాలకు పంపించాలని మరియు నా పెండ్లి కోసం వేరువేరు కుటుంబాలను అడగడం మొదలుపెట్టారు. ఆయన త్రాగుడు మానివేశారని నాకు ఉత్తరం వ్రాశారు. అమ్మ కూడా అది నిజమే అని తెలియచేసింది. అది నిజముగా నా ప్రార్థనలకు వచ్చిన జవాబు. నిజానికి నాకు నాన్నంటే చాలా ఇష్టం. అందువలన ఆయన ఎప్పుడూ బాధపెట్టడానికి ఇష్టపడేదాన్ని కాదు. కానీ నాగలిపై చెయ్యి ఉంచి ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే నేను నా దేవునికి యోగ్యురాలుగా ఉండనని గ్రహించాను. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం అరవై రెండవ వచనం. నాకు యేసుక్రీస్తు కంటే ఎవరూ కూడా ఎప్పుడూ నాకు ముఖ్యము కాదని నిర్ణయించుకున్నాను. నా భవిష్యత్తు గురించి ప్రార్థించడం మొదలుపెట్టాను. నా వివాహం విషయంలో దేవుని నడిపింపు కోరుకున్నాను. ఈ విషయంలో ఇరువురు ఏకీభవించనట్లయితే ఎట్లు వారు కలిసి నడుతురు? చీకటితో చీకటితో వెలుగుకు సహవాసము ఎట్లు? అవిశ్వాసులతో విజోడిగా ఉండకుడి మొదలైన బైబిల్లో చదివిన వచనములు నాకు జ్ఞాపకానికి వచ్చేవి. బైబిల్లో ఉండిన ఆ వచనములు అర్థము చాలా తేటగా ఉంది. అది ఒక విశ్వాసి ఒక అవిశ్వాసిని ఎప్పుడూ వివాహం చేసుకొనకూడదు. నా వివాహ జీవితము నా తల్లి జీవితం వలె గొడవలతో ఉండకూడదని నేను నిశ్చయించుకున్నాను. దేవుడు నాకు సహాయము చేయును. నా భర్తకు నేను లోబడవలనని బైబుల్ చెప్పుచుండెనని నాకు తెలుసు. కానీ నేను బాధలు పడినట్లు నా పిల్లలు బాధపడకూడదని నిశ్చయించుకున్నాను. కానీ ఈ ముఖ్యమైన సత్యములు నా తల్లిదండ్రులు అర్థం చేసుకొనున్నట్లు ఎలా చెయ్యవలెను?
ఏది ఏమైనా ఒక్కొక్క అడుగు వేయుచు ఎంత వెల చెల్లించవలసి వచ్చినా ప్రభువును వెంబడించాలని నిశ్చయించుకున్నాను. ఒక అవిశ్వాసిని పెండ్లి చేసుకొనుట కంటే నా జీవితమంతయు అవివాహితగా ఉండిపోవుట మేలని నేను నిర్ణయించుకొంటిని. దేవుడు నాకు ఏర్పాటు చేయని వ్యక్తిని పెండ్లి చేసుకుని జీవితాంతము కలిసి ఉండుట నేను కోరుకొనలేదు. ఈ విషయంలో అవసరమైతే నా తల్లిదండ్రుల ఇద్దరినీ ఎదిరించాలని, అయితే అది మంచిగా కానీ స్థిరముగా చెయ్యాలని నిర్ణయించుకున్నాను. నాకు మాదిరిగా ఉన్న స్త్రీలు లోకానుసారమైన వారు కాక వాక్యంలో చదివిన శారా, రూతు, ప్రిస్కిల్లా వంటివారు. మరియు నేను చదివిన జీవిత చరిత్రలలో కొద్ది కాలము ముందున్న Susanna Wesley, Betty Sam, Elisabeth Elliot వంటివారు. నేను ఒకసారి మా నర్సుల ప్రార్థనా సహవాసమునకు బైబిల్లోని స్త్రీలను గురించి బైబిల్ తరగతులు తీసుకున్నాను. అప్పుడు ఈ స్త్రీల జీవితముల గురించి వారితో పంచుకున్నాను. కనుక ఈ స్త్రీల ఉదాహరణలు ఇంకా నా మనస్సులో చెరిగిపోకుండా ఉండెను. ఇశ్రాయేలీయులను వారి శత్రువుల నుండి విడుదల చేయుటకు దేవుడు మోషేను వాడుకొనినట్లు దెబోరాను వాడుకొనెను. ఆమె అటువంటి ధైర్యవంతురాలు. ఎస్తేరు దేవుని కొరకు నిలువబడుట ద్వారా దేవుని ప్రజలకు ఆమె తరములో ఆశీర్వాదకరమైనది. యేసుప్రభు తల్లి అయిన మరియా దేవునికి లోబడిన వారిలో ఎన్నతగిన ఉదాహరణ. ఆమె హేళన, అపార్థము ఎదుర్కోవలసిన పరిస్థితి వచ్చునని తెలిసినా దేవునికి లోబడింది. మార్తా మరియలు వారి ఇంటిని, వారి హృదయాలను ప్రభువుకు తెరచి వారి ఇంటిలో గొప్ప అద్భుతములను చూశారు. లిడియా, దోర్కా, తిమోతి తల్లి అయిన యునికే, అతడి అవ్వ అయిన లోయి, వీరిని నా కనుల ముందు ఉంచుకునేదానిని. బైబిల్లో చెప్పబడిన చెడు ఉదాహరణలైన హవ్వ, లోతు భార్య, యోబు భార్య, మోషే భార్య మరియు యెజెబెలుల వంటి వారి నుండి కూడా హెచ్చరికలు పొందితిని. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, కానీ నాకు సరిపడిన వివాహ బంధము ఇంకా రాలేదు. ఇక జీవితమంతా ఒంటరిగా ఉండిపోవలసిన స్థితిని అంగీకరించితిని. భద్రత గూర్చిన ఆశ వయసులో ఉండిన అందరు స్త్రీలకు ఉండినట్లుగానే నాకును ఎక్కువగా ఉండేది. కానీ మొట్టమొదటిగా నేను ప్రభువులో సంతోషంగా ఉండవలెనని మరియు అన్నింటికంటే ముఖ్యంగా ఆయనను సంతోషపరచవలెనని కోరుకునేదానిని. ప్రాముఖ్యమైన వివాహ విషయంలో ఆయనకు అవిధేయురాలను కాకుండా ఆయన రాకడకు సిద్ధపడవలెనని ఆశించేదానిని. నేను ఎప్పుడూ నర్సుగా పనిచేస్తూ వేరువేరు ప్రదేశములలో దేవుని పనికి సహాయము చేస్తుండగలను. ఇప్పుడు నా జీవితానికి ఒక గౌరవము, ఒక విలువ కలిగినది. ఇప్పుడు నాకు ఇంక పగటి కలలు లేవు.
ఏది ఏమైనా దేవునిని మాత్రమే సంతోషపరచదలుచుకున్నాను. ఆ ఆసుపత్రి అంతటికీ మెడికల్ సూపరి సూపరింటెండెంట్ మాకు అధికారిగా ఉండేవాడు. ఆయన ఎడల నాకు గౌరవం ఉండేది. నేను ఇంతకు ముందు చెప్పినట్లు ఎందరో నర్సులు డాక్టర్లతో స్వేచ్ఛగా కలిసి తిరిగేవారు. చివరకు పెండ్లి అయిన వారితో కూడా. వారి యొక్క బుద్ధి లేని చంచల ప్రవర్తన వలన ఎన్ని కుటుంబములు నాశనమైపోగలవో అని వారు లెక్క చేసేవారు కాదు. అటువంటి పాపము నేను ఎప్పుడూ చేయకూడదని అనుకునేదానిని. మా నర్సుల హాస్టల్లో ఒక టీవీ ఉండేది. కానీ అందులో వచ్చే అర్థం లేని కార్యక్రమాలు చూచుట ఎంత సమయాన్ని వ్యర్థం చేయటమో గ్రహించాను. నేను కార్యక్రమాలు కొన్ని ఏదో విషయాన్ని తెలియచేస్తాయా అన్నట్లు చూసేదానిని. కానీ అవి ఏ విషయాన్ని తెలియచేసేవిగా ఉండేవి కావు. అటువంటి వాటిని ఎప్పుడైనా చూచేదానిని. కానీ టెలివిజన్కు అలవాటు పడిపోయి ఆత్మీయంగా కో కోల్పోవుదునేమో అనే భయంతో ఎప్పుడూ జీవించేదానిని. అయితే ఆ భయాన్ని నా పాత వార్డెన్ స్నేహితురాలు నాలోనికి ఎక్కించినదని గ్రహించాను. అయితే అది నేను టీవీకి అలవాటు పడిపోకుండా కాపాడినది. సంఘంలో వారిని తెలుసుకొనుట నాకు ఎంతో సంతోషాన్నిచ్చినది. వారిలో కొందరు వైద్యానికి వచ్చినప్పుడు వారికి సహాయం చేయడం సంతోషాన్నిచ్చేది. ఆ సామాన్యమైన వారిని నేను ప్రేమించేదానిని. వారు కూడా నన్ను ప్రేమిస్తున్నారని అనుకునేదానిని. ఆ విధముగా రోజులు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా మారిపోతూ ఉండేవి.